ప్రభుత్వంలో ఇసుకను కూడా బ్లాక్ మార్కెట్ లో అమ్మినటువంటి ఈ యొక్క అధర్మ ప్రభుత్వానికి ఒక్కసారి ప్రజలు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. క్వార్టర్ నూరు రూపాయలు ఉంటే రెండు వందలు, రెండు వందలు నాలుగు వందలు, అది కూడా నకిలీ మద్యంతో పేద ప్రజల గొంతు కోస్తా ఉన్నారు. ఈ రోజు రైతులకు అన్యాయం చేశాడు, అన్ని వర్గాల ప్రజలకు మోసం చేశాడు. ఈ ఊరికి ఒక్కసారి మా ప్రజలకు, రైతు సోదరులకు ఒక్కసారి తెలియజేయండి. ఇదే కొండ విషయం వస్తే కమిషన్ మూడు కోట్ల రూపాయలు కమిషన్ తీసుకొని మన ఊర్లో నూట అరవై మంది మీద అక్రమ కేసు పెట్టాడా లేదా? ఇదే పోరాటం కొండ కోసం నేను పోరాటం చేసిన, నా కన్న తల్లి ఊరు కోసం నేను పోరాటం చేస్తే కేసులు పెట్టి నా యొక్క తమ్ముళ్లను, అన్నను, స్నేహితులను, కార్యకర్తలందరినీ కూడా లోపల పెట్టి కేసు పెట్టించాడు. సిగ్గు శరం లేదా? ఈ ఊర్లో నువ్వు ఒక రైతు బిడ్డవే కదా. నేను ఆ రోజు కొండకు వ్యతిరేకం చేశాను. ఎరువు కొండలు ఏనికి లేదు, పశువులకు ఇబ్బంది అవుతుంది, అది వేరే ఎద్దులకు పిలుకని చెప్తే దాన్ని కూడా రాసి ఇప్పుడు పర్మిషన్ ఇప్పిస్తాడు. ఈయనకు ఓటు అడిగే హక్కే లేదు, ఓటు అడిగే హక్కే లేదు. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, రేపు ఎన్నికల ప్రజలకు మీకు ఏ విధమైన రైతులకు ఖచ్చితంగా కూడా కాటసాని రామిరెడ్డికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. రేపు మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మూడు సిలిండర్లు ఫ్రీ, ఆర్టీసీ ఛార్జీలు మా అక్క చెల్లెళ్ళకు ఎక్కడికి పోవాలన్నా ఎక్కడికి పోవాలన్నా ఆర్టీసీ ఛార్జీలు ఫ్రీ. పద్దెనిమిది ఏళ్ల వయసు మొదలుకొని పద్దెనిమిది ఏళ్ల వయసు మొదలుకొని అరవై సంవత్సరాల మధ్యన ఎందరుంటే అంతమందికి పదహైదు పదహైదు వందల రూపాయల ప్రకారం సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ప్రతి స్త్రీకి పద్దెనిమిది వేలు. అత్త ఉంటే అత్తకు, కోడలుంటే కోడలకు, ఇంట్లో నలుగురుంటే నలుగురు కూతురికి కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వబోతా ఉందని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా బీసీలకు యాభై సంవత్సరాలకే పింఛన్, అదేవిధంగా రైతులకు ఇరవై వేల రూపాయలు, అదేవిధంగా మూడు సిలిండర్లు ఫ్రీ. ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి కూడా, ఒక్కరు చదివితే పదహైదు, ఇద్దరుంటే ముప్పై, ముగ్గురుంటే నలభై ఐదు వేలు అని కూడా తెలియజేస్తా ఉన్నాను. నిరుద్యోగులకు మూడు వేల వృత్తి, ఇరవై లక్షల ఉద్యోగాలు. ముఖ్యంగా మా అవ్వాతాతలకు మొట్టమొదటి పింఛను ఏడు వేలు, అవ్వకు ఏడు వేలు, తాతకు ఏడు వేలు, ఇంటి వద్దకే పింఛన్. అదేవిధంగా రెండవ నెల నుంచి ప్రతి నెల ఇంటి వద్దకే నాలుగు వేల పింఛన్ రూపాయలు కూడా ఇవ్వబోతా ఉంది. అదేవిధంగా సంక్షేమ పథకాలతో పాటు సంక్షేమ పథకాలతో పాటు ఏవైతే ఉన్నాయో అది కూడా అభివృద్ధిని కూడా చేయడం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా యాగంటికి పోయే పొలాలకు ఏవైతే రస్తాలు లేవో గెలిచిన మూడు నెలల్లోనే అవి మొదలుపెట్టి తీరుతానని చెప్పి ఈరోజు ఈ సెంటర్లో చెప్తా ఉన్నా. ప్రతి ఇంటికి కూడా, ప్రతి ఇంటికి ఈరోజు దస్తగిరి స్వామి కాడ చెప్తున్నా, ప్రతి ఇంటికి కూడా కొలాయి, ప్రతి ఎన్నకళ్ళలో ప్రతి ఇంటికి వీలు వారు అన్ని వర్గాల ప్రజలకు, అన్ని కులాల ప్రజలకు ఇంటింటికి కొలాయి కూడా ఇప్పించడం జరుగుతుంది. ముఖ్యంగా చాలా మంది కూడా మన ఊర్లో ఇల్లు లేవు, పాత ఇల్లులో ఉన్నారు. అదేవిధంగా ఇళ్ళలో ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు కుటుంబాలు పెరిగినాయి. ఇల్లు లేని ప్రతి నిరుపేదకు నిరుపేదకు స్థలాలు, రెండు సెంట్ల స్థలాలు ఇల్లు కట్టిస్తానని ప్రమాణం చేస్తున్న దస్తగిరి స్వామి సాక్షిగా. కాటసాని ఇల్లులు కాదు, కాటసాని డూప్లికేట్ ఇల్లులు పట్టాలు, డూప్లికేట్ పట్టాలు కాదు, మళ్ళీ చేసి తీరుతాను. ఈ యొక్క ఎన్నకన్న ప్రజల రుణం తీర్చుకుంటాను. నా తల్లి జన్మనిచ్చిన ఈ గ్రామము రుణం తీర్చుకుంటానని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా దోబిఘాట్లు కూడా అడిగారు, ఖచ్చితంగా అది కూడా చేస్తాను. మిగిలిన సీసీ రోడ్లు గ్రామంలో ఎక్కడ లేకుండా వారికి సీసీ రోడ్లు. అదేవిధంగా రైతు సోదరులు ఒక్కసారి ఆలోచన చేయండి. అదేవిధంగా జిఎన్ఎస్ఎస్ కాలువ, గతంలో ఒక్కసారి కాలువ పడితే రెండు పంటలు పండించుకునే వాళ్ళం, బోర్లలో రెండు పంటలు పండించుకునే వాళ్ళం. రెండు పంటలు పండించుకుంటే పోయి వాడు లైనింగ్ చేసినందుకు కేవలం కమిషన్ల కోసం, కాటసాని రామిరెడ్డి కమిషన్ల కోసం లైనింగ్ వేస్తే నీళ్లు కూడా లేకపోయినాయి. ఖచ్చితంగా అవసరమైన ప్రతి చోట కూడా జిఎన్ఎస్ఎస్ కాలువల బొక్కలు పెట్టి సమృద్ధిగా రైతులకు బోర్లలో నీళ్లు వచ్చే విధంగా చేస్తాను. ఎవరు ఎన్ని చెప్పినా ప్రభుత్వం వచ్చిన వెంటనే జిఎన్ఎస్ఎస్ కాలువలు ప్రతి చోట అవసరమైన చోట నీళ్లు, భూగర్భ జలాలు పెరగడానికి చేస్తానని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా చాలా మంది బయట వాళ్ళు ఉన్నారు. సిమెంట్ కంపెనీలో అర్హులైన మన వాళ్ళకందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా సిమెంట్ ఫ్యాక్టరీ, ఊరు మనదే, పొలము మనదే, కొండ మనదే. అందుకే సిమెంట్ ఫ్యాక్టరీకి నా మీద కక్ష. ఏ రోజు కూడా పురకాలు పెట్టలేదు సిమెంట్ ఫ్యాక్టరీలో. వాళ్ళు ఇచ్చే దయాధర్మము యాభై లక్షల కోటుకు చేయి దాపలేదు. ఈ రోజు కాటసాని రామిరెడ్డి ఎంత తెచ్చుకున్నాడో ప్రమాణం చేయాలి. ఏ రోజు కూడా కాపీ నీళ్లు కూడా రాగలే వాళ్ళ దగ్గరికి పోయి. ఈ రోజు కొండలో మన వాళ్ళ ఆపుతూ ఉంటే ఆయన అక్కడ కూర్చొని డిన్నర్లు పెట్టుకొని అక్కడ నుంచి మనుషులను పంపిస్తాడు. పోలీసు ఐదు వందల మంది పోలీసులు ఎవరిని భయపడిస్తారు మీరు పోలీసులు పంపించి? నేను నా గ్రామం కోసం, నా కన్న తల్లి కోసం నేను పోరాటం చేశాను, కొండ కోసం చేశాను. ఏదేమైనా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా చేస్తానని చెప్పి ఇంకా రెండు చోట్ల మీటింగ్ అని చెప్తా ఉన్నారు. వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి మీకు, వచ్చి సహకరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై chandrababu నాయుడు, జై ఎన్నకన్నా, జై ఎన్నకన్నా, జై జై ఎన్నకన్నా. అదేవిధంగా.